హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అంజూర్ అయితే ఒకటి పండింది, కోసుకుని అయితే తినేస్తున్నాను. చూస్తున్నారు కదా, చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయి. రాఖీ పౌర్ణమి కదా, మా ఇంటికి అయితే వచ్చేసాము. మా అన్నయ్య కొన్ని కడియం మొక్కలు అయితే తీసుకొచ్చాడు. అవి ఈ వీడియోలో మీకైతే షేర్ చేస్తాను. సో మా ఇంటి దగ్గర ఉన్న డ్రాగన్ ఫ్రూట్ అయితే చూడాలి మరి, చాలా బాగా విరపూసేసింది అన్నమాట. చాలా కాయలు అయితే అన్ని వాళ్ళు తినేశారు, నేనైతే మిస్ అయిపోయాను. కొన్ని కాయలు అయితే ఉన్నాయి, అవి మనం ఎస్కేప్ చేసేద్దాం.
ఆ కాయలను ఇప్పుడు దోచేద్దాం.
సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఫ్లవరింగ్ అయితే చాలా బాగా వచ్చేసింది. కంటైనర్ చూస్తున్నారు కదా, చిన్న కంటైనర్లోనే వేసారు. సో ఇవి చాలా బాగా అయితే వచ్చేసినాయి. ఫస్ట్లో అయితే నేను వచ్చినప్పుడు జస్ట్ వచ్చిందంతే, ఫ్లవరింగ్ రాలేదు. మళ్ళీ నేను వచ్చేటప్పటికి చూస్తున్నారు కదా ఎలా అయితే వస్తున్నాయో కాయలు. దీనికైతే చాలా కాయలు అయితే ఉన్నాయి. నా దగ్గర అయితే వైట్ డ్రాగన్ ఫ్రూట్ ఉంది. ఇదైతే పింక్ కలరు, పింక్ అయితే పట్టుకెళ్ళిపోతాను. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కాయలు అన్నమాట, రెడీ అయిపోయినాయి. సో ఇంకా పింక్ షేడ్ అయితే బాగా రావాలి, అప్పుడైతే తినడానికైతే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కొమ్మ కొమ్మకి కాయలు వస్తున్నాయి. చాలా బాగా అయితే అనిపించింది నాకైతే. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో ఇలా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇది ఏంటనుకుంటున్నారు, మేము అది పైనాపిల్ తినేసేసి వేస్తాము. దీనికి కాయ కూడా ఇప్పటికొస్తుందో ఏంటో చూడాలి. సో ఇది గులాబీ పువ్వులా ఉంటుంది అనమాట. ఇదంతా క్వార్టర్స్ చూస్తున్నారు కదా, ఫ్లవర్ లాగా, ఎలా అంటే రోజ్ ఫ్లవర్లా ఉంటుంది. ఇది కూడా ఫ్లవర్స్ చాలా బాగా వస్తాయి. ఇది వచ్చేసేసి ఈ చిన్న కంటైనర్లో వేసినా సరే కాయలు అయితే చాలా బాగా వస్తాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చి మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను. చూస్తున్నారా, నేను మా ఇంటి దగ్గర ఏంటి కాకరపాదు పెద్ద బీరకాయలతో చాలా వీడియోస్ అయితే తీసి ఉన్నాను కదా. సో దీని బలం లేదనుకుంటాను. చిన్న కాయలు అయితే కాసింది, పెద్దవైతే కొంచెం మాదిరిగా కాసినాయి ముందు. ఇప్పుడైతే చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి. సేమ్ అదే విత్తనము చూస్తున్నారా, సేమ్ అదైతే విత్తనం. నేను వీడియోస్ కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. బీరకాయలా కాసిన కాకరకాయలను కూడా నేను వీడియోస్ చాలా తీసాను. ఇదంతా కూడా క్వార్టర్స్ మొక్కలు, ఇవన్నీ పాతవే. కొత్త మొక్కలు చూపిస్తాను రండి. ఇవన్నీ కూడా పాతవే. ఇది క్వార్టర్స్. ఇది అంజూరు అన్నీ తెచ్చాడు, అందులో ఒకటి నేనైతే తినేసాను. అంజూరు అయితే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇది మొక్క చిక్కుడు, ఇది కూడా మామూలుగా రొటీన్గా వేసేవే. ఇది కర్బూజా మొత్తం కాపంతా అయిపోయింది. చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి, చిన్న పిందెలు అయితే వచ్చినాయి. ఏదేమైనా నిన్నండి చిన్న కాయ అయినా వస్తుంది కదా అని ఉంచేసామన్నమాట. సో ఇక్కడికి వచ్చేసేటప్పటికి ఇది కూడా కడియం నేను తీసుకొచ్చాడు అన్నయ్య. చిన్న చిన్న కాయలు అయితే వచ్చినాయి, ముందు కాయలు అయితే తినేసాము. ఇక్కడ మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఇది కూడా చాలా బాగా ఉంది మొక్క. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వస్తున్నాయి పిందెలు. చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. నాకైతే చిన్న మొక్కకి కాయలు రావడం అంటే భలే అనిపిస్తుంది.
దీనికి మేము కంపోస్ట్ కూడా బాగా తయారు చేసి వేస్తూ ఉంటాము, అది కూడా మీకు చూపిస్తాను. సో కిందకి చూస్తున్నారు కదా ఇవన్నీ టబ్లు. తర్వాత ఇది మనం లో బడ్జెట్ తోటే చేసుకోవచ్చు. 100 రూపీస్ టబ్స్ వస్తున్నాయి కదా. ఇది ఏంటనుకుంటున్నారు, స్వీట్ లెమన్ అన్నమాట. చిన్ని చిన్నవి వస్తాయి. మేము అది ముగ్గలేదేమో అనుకున్నాము, తీరా చూస్తే అది ముగ్గింది. చాలా బాగా అనిపించింది, బాగుంది కూడా. ఇది కూడా కడియం నుంచి తీసుకొచ్చింది మామిడి చెట్టు. అది కూడా చిన్న మొక్కకి కాయలు కాసేస్తాయి. ఇది అలా నేరేడు అన్నమాట. ఈ నేరేడు కూడా మనకి కలర్ షేడ్ అవ్వకుండా కొంచెం వైట్ కలర్లోనే ఉన్నది. అది మాకు తెలియలేదు. తర్వాత వేరే వాళ్ళు చెప్పడం వల్ల అది ఆహా అయితే ఇలాగే ఉంటుంది అన్నమాట అని తిన్నాము. చాలా టేస్ట్గా అయితే అనిపించింది. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ములగ మొక్క అన్నమాట. కాయలు చాలా సూపర్ అంటే సూపర్గా వస్తాయి. చిన్న మొక్క అని అనకూడదు, కానీ కాయలు అయితే మాత్రం సూపర్గా వస్తాయి అన్నమాట. ఇది మళ్ళీ, ఇది మీకు ముందు వీడియోలో చూపించాను అనుకుంటున్నాను, మళ్ళీ భలే ఉంటుంది నిజంగా, గులాబీ పూల విడుస్తుంది. నెక్స్ట్ వచ్చేసేసి ఇది కాకరే కూడా బాగా అల్లిమేసుకుంది. తర్వాత ఇక్కడ మనకి పిందెలు అయితే వచ్చినాయి పూతతోటి. అదే ఆ మొక్క అయితే అంతే చిన్నదే ఫ్రెండ్స్, అంతకంటే ఎక్కువ అయితే లేదు. ములగ మొక్క. ఇవి మనకి ప్రోమోగ్రానైట్స్ బాగా అయితే కాస్తే ఇది మనకి మేము వేసే కంపోస్ట్ తయారు చేసిందన్నమాట. దీన్ని కొంచెం కొంచెం వీక్లీ వన్స్ అన్ని మొక్కలకి అయితే ఇస్తాము. ఇస్తే చాలా బాగా అయితే పెరుగుతాయి. ఇది మందార కింద చూస్తున్నారు కదా, పనికిరాని మొక్కలు అయితే మాత్రం బాగా పెరిగేస్తాయి, పనికొచ్చి అయితే పెరగవు. సో మొక్కలైతే వడిలిపోయినాయి కొంచెం వాటరింగ్ తక్కువ వేయడం వల్ల. ఇక్కడికి వచ్చి కరివేపాకు మాకు తెంచుతూ ఉంటుంటే విపరీతంగా అలా వస్తూనే ఉంటుంది. చిన్న మొక్క కూడా చాలా బాగా అయితే మాకు కరివేపాకు ఇస్తుంది. ఇక్కడ కూడా డ్రాగన్ ఫ్రూట్స్ అన్ని చోట్ల కూడా వేసాము, అవి కూడా ఫ్లవరింగ్స్ వచ్చినవి, కిందకి వాలిపోయినవి ఫ్లవరింగ్ వచ్చి. సో ఇక్కడికి కొన్ని మొక్కలు అయితే వడిలిపోయినాయి, వర్షం వస్తుంది అలానే ఎండ కూడా తగ్గట్లేదు. సో ఇది కూడా మందారం మొక్క అనమాట. ఆ మందారం మొక్కలన్నీ అన్ని రకాలు ఉంటాయి, అవి ఇంకా విడలేదు, మొగ్గలుగా ఉన్నాయి కాబట్టి. ఇది మనకి నేరేడు చూపించాను కదా, అది తిని వేసింది, మొక్క అయితే వచ్చింది. కానీ అది అక్కడి నుంచి కడియం నుంచి తీసుకొచ్చాం కాబట్టి కాస్తుంది. ఇది పెద్ద మొక్క అయిపోద్దేమో అని అనుకుంటున్నాం. ఇది ఒక రకమైన ఫ్లవర్, మీకు తెలియదు కాదు. సో ఇది ఫ్రెండ్స్, నేను కూడా కొన్ని మొక్కలను అయితే ఇంటికి తీసుకెళ్ళిపోవాలి. మనం వచ్చామంటే పుట్టింటికి ఏదో ఒకటి తీసుకుని వెళ్ళిపోవాలి కదా. సో కొన్ని అయితే ఏవో ఒక మొక్కలు తీసుకుని ఇంటికి అయితే వెళ్ళిపోతాను. సో ఎలా ఉందో కామెంట్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలానే మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. పింక్ డ్రాగన్, అలాగే మునగ, అలాగే కొండపిండాకు చెట్టు తీసుకుని వెళ్ళిపోతున్నాను. Bye bye.